హాయ్ అండి. చాలా రోజులు అయింది కదా నేను ఇట్లాగా వీడియో చేసి. ఈ వీడియో ఏంటి, దీనికి అమ్మ విషయం ఏంటని నేను చెప్తాను. నాకు giveaway శారీ ఒకటి వచ్చిందండి. ఆ giveaway శారీని మీతో చూపించాలని ఎమ్మటి వీడియో చేసేస్తున్నాను అనమాట. అంటే చాలా లేట్ అనమాట అర్థం. సరేనండి, కట్ చేస్తున్నాను. ఏం శారీ వచ్చింది, ఇది మనకు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది ముందు ముందు మాట్లాడుతూ ఉంటాను, కొంచెం చూస్తూ ఉండండి. ఓకేనండి, శారీ అయితే ఓపెన్ చేసేసాను. శారీ అంటే కొంచెం శారీ అయితే బాగానే వచ్చిందండి. కాకపోతే చూడండి, ఓపెన్ చేశాను కదా, ఇది మనకు ఫోన్లో చూసేదానికన్నా బయట బాగుంది, క్లాత్ వైజ్గా కూడా బాగుందండి. చూడండి, శారీని అయితే నేను ఓపెన్ చేసేసాను అనమాట. మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా, కాసేపు ఆగండి ఆగండి. Welcome to our channel manasakoti. Please like, share, subscribe to my channel. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎండాకాలం వచ్చేసింది, ఎండలు మండిపోతున్నాయి. మీరు కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని ఇంట్లోనే జాగ్రత్తగా ఉండండి. ఎండకు వెళ్ళేటప్పుడు అంబ్రిల్లాస్, క్యాప్స్ అవి పెట్టుకొని వెళ్ళండి. ఎక్కువగా వైట్ వాటర్ తాగండి, సరేనా? ఇవేనండి ఎండాకాలంలో నేను తీసుకునే జాగ్రత్తలు మీకు కూడా చెప్తున్నాను, మీరు కూడా తప్పకుండా తీసుకోండి, సరేనా అండి? ఇంకేంటి, లైట్ కలర్స్ డ్రెస్సుల్ని ఎక్కువ ప్రిఫర్ చేయండి, డార్క్ కలర్స్ మా దయచేసి వేయొద్దు. అమ్మ అమ్మ ఇవన్నీ మాకు తెలుసు, ముందు ఆ శారీ సంగతి ఏంటో చూపించాను అనుకుంటున్నారు కదా, చూపిస్తాను ఉండండి. ఓకే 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 ఇంకా అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేశాను, ఓపెన్ చేశాను అనమాట. చూడండి, క్లాత్ అంటే ఇది ఏం క్లాతో కూడా నాకు అంత ఐడియా లేదు. ఇది బాగానే ఉందండి, మరీ అంత తీసేసేదేం కాదు. శారీ అయితే చాలా బాగుంది. చూడండి, బ్లౌజ్ మొత్తం అట్లా దగ్గర దగ్గరగా డిజైన్స్ ఇచ్చారు. ఆ డిజైన్స్నే మనకు శారీ మొత్తం బిగ్గా చేసి ఇచ్చారనమాట. శారీ అయితే బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే శారీ నచ్చింది. ఇది నేను ఒక కలెక్షన్స్ నుంచి giveaway గెలుచుకున్నాను. ఆ కలెక్షన్స్ మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ వస్తుందన్నమాట. ఆ కలెక్షన్ లిఖిత ఫ్యాషన్స్ కలెక్షన్ అనమాట. మీరు కూడా నాలాగే శారీ గెలుచుకోవాలని ఉంటే మార్నింగ్ లెవెన్కి ఆమె యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అవుతుంది, లైవ్ స్టార్ట్ చేస్తుంది. మీరు కూడా ఆ ఛానల్స్కి వచ్చేసి నాలాగే అందమైన చీర గెలుచుకోవచ్చు. ఆ ఛానల్కి మీరు విజిట్ చేస్తే ఇంక ఏంటో ప్రాసెస్ అనేది మీకే అర్థమైపోతుంది కదా. ప్రస్తుతానికి నాకు వచ్చిన giveaway శారీ ఇదేనండి. చాలా రోజులు అయిపోతుంది ఇట్లా వీడియో చేసి మీతో మాట్లాడి. మధ్య మధ్యలో నేను లైవ్ స్ట్రీమింగ్స్ పెడుతున్నాను. ఇప్పుడు మా పిల్లలకి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి కొంచెం కష్టమేనమాట. ఓకేనండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. బ్లౌజ్ అనమాట, బ్లౌజ్ పార్ట్ మొత్తం ఇదనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి నా చిన్న బుల్లి బుజ్జి వీడియో అనమాట. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ కూడా చేయండి. మీరు చేస్తారు, ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి. ఓకేనండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Signing off Manasa. Okay friends, మళ్ళీ ఇంకొకసారి ఆ శారీని మీరు చూసేసేయండి. ఉంటానండి, బాయ్.